మన జీవితం బాగుండాలంటే, మనం నిజాయితీగా ఉండాలంటే, మనం మంచి వాళ్ళుగా మారాలంటే, మనం చెడ్డ వాళ్ళుగా మారినామంటే దానికి మెయిన్ రోల్, మొదటి పాత్ర అమ్మది. మనం మంచి అయినా చెడు అయినా మొదటి పాత్ర ఎవరు పోషిస్తున్నారు?
అమ్మ.
ఆ పాత్ర గురించి ఇప్పుడు మనం చిన్న కథ ద్వారా తెలుసుకుంటున్నాం. అనగనగా ఒక అమ్మ, నాన్న అంటే ఆమె భర్త చనిపోయిండు. ఆ పిల్లగాడికి నాన్న చనిపోయిండు. అమ్మ గారాబంగా పెంచింది. అమ్మ ఎలా పెంచుతుంది?
గారాబంగా.
పెంచుతుంది. ఇన్ that time, గారాబంగా పెంచుతున్న సందర్భంలో ఒకరోజు పిల్లవాడు సేఫ్టీ పిన్ తెచ్చిండు. సేఫ్టీ పిన్ తెలుసు కదా, కాంట కాంట పిన్నిస్, అది తెచ్చిండు. తెస్తే అమ్మ అన్నది, "యాడికెళ్ళి తెచ్చినావురా? మంచి పని చేసినావు, మనకు పని చేస్తుంది" అని పెట్టుకున్నది. రెండవ రోజు పిల్లగాడు పెన్నులు తెచ్చిండు. "మంచిగా చేసినావు బిడ్డ, ఈ రెండు మూడు పెన్నులు తెచ్చినావు కదా, 15 రూపాయలు మిగిలిపోయినాయి మనకు, పెట్టుకో, పెట్టుకో, పెట్టుకో" పెట్టేసిండు. మూడవ రోజు పిల్లగాడు బ్యాగ్ తెచ్చిండు. బ్యాగ్ ఎత్తుకొచ్చిండు. ఆ పిల్లగాడేమో ఇంటికి వెళ్ళిండంట, ఇతను బ్యాగ్ తీసుకొచ్చిండు. పాతాయన పాత సామాను ఉడికి అమ్మేసిండు. పిల్లవాడు పెరిగి పెద్దగైండు. పిల్లగాడు పెరిగి పెద్దగైండు. ఒక తాత ఏటీఎం నుంచి పైసా తీసుకొని సంచిలేసి ఇంటికి తీసుకుపోతున్నాడు తన మన్మరాలు పెళ్ళికి. ఈ పిల్లగాడు గమనించి గమనించి ఒక కత్తి తీసి ఆ తాతని పొడిచేసి పైసలు తీసుకొని పారిపోయాడు. అక్కడ చూస్తున్న కొంతమంది జనాలు దొంగ దొంగ అని అరవడంతో పోలీసులు వచ్చి ఇతన్ని పట్టుకొని పోయారు. పట్టుకొని పోయిన ఆ అబ్బాయికి దొంగతనం చేస్తే మరణశిక్ష ఉంటుండేనో లేదో నాకు తెలీదు. ఇక్కడ మర్డర్ జరిగింది. అతనికి కూడా మరణశిక్ష వేసిండు. ఎప్పుడైనా మరణించే అంటే చంపే ముందు మరణశిక్ష, ఉరి శిక్ష వేయకన ముందు చివరి కోరిక అడుగుతాం. నాన్న, నీ చివరి కోరిక ఏంది? నేను మా అమ్మతోని పర్సనల్గా మాట్లాడాలా? ఎట్లా మాట్లాడాలా?
పర్సనల్.
మాట్లాడాలి. నా చేతులు కొద్దిగా ఇప్పేసేయాలి. నా చేతులు కొద్దిగా మంచిగా మామూలుగా ఇప్పేసేయాలి, కట్లు ఇప్పేసేయాలి. Permission granted. అమ్మ వచ్చింది. "బిడ్డ, 1,00,000 రూపాయలు ఏడబెట్టినవురా?" అని అడిగింది. అమ్మ, నీ చెవిలో చెప్తారా?
నీ చెవిలో చెప్తాను, రా అమ్మ దగ్గరికి రా. అబ్బాయి దగ్గరకు వచ్చిన అమ్మని, అమ్మ నీ నాలుకేది అన్నాడు. పట్టి కొయ్యడానికి పోయిండు. అది గమనిస్తున్న పోలీసులందరూ ఆపేశారు. ఎందుకురా అలా చేస్తున్నావు అని అంటే, ఈ నాలుకనే గనక నేను ఫస్ట్ సేఫ్టీ పిన్ తెచ్చినప్పుడు, కాదు బిడ్డ, రాంగ్ బిడ్డ, నువ్వు చేసేది తప్పు అని చెప్పి ఉంటే నేను ఈరోజు దోషిగా ఉండేవాడిని కాదు.
కాదు.
నేను పెన్ను తెచ్చినప్పుడు నన్ను మందలించి ఉంటే, ఈ నాలుకతోనే బేటా నువ్వు చేసేది తప్పు అని చెప్పి ఉంటే నేను ఈరోజు నాకు మరణ శిక్ష పడేది కాదు.
కాదు.
నేను బ్యాగ్ తెచ్చినా, నేను ఏ పని చేసినా చిన్న చిన్న తప్పులన్నింటిలో ఈ నాలుకనే కారణం ఉన్నది. అందుకనే నాకు నేను ఈరోజు అనుభవిస్తున్నా, దానికి కారణం మా అమ్మ నాలుక.
నాలుక.
అది ఉన్నా లేకున్నా ఒకటి అని చెప్పేసి చెప్తే పిల్లగాడు తన తప్పులు తాను తెలుసుకున్నాడని చెప్పేసి ఆ అమ్మ కూడా చాలా బతిమలాడుకుంటుంది, నన్ను మన్నించండి సార్, నేను చేసింది తప్పే. ఒక తల్లిగా నేను ఒక మంచి పిల్లల్ని నేను పెంచి పోషించి నేను మంచి ప్రయోజకుడిని చేయాల్సింది పోయి నేను ఒక దోషిని ఈ సమాజానికి ఇచ్చినందుకు నేను కూడా బాధపడుతున్నా. ఆ శిక్ష ఏదో నాకు కూడా వేయండి, నా కొడుకు కూడా వేయండి అని బతిమాలుకుంటుంది. అతను కూడా నన్ను చంపేయండి సార్, నాలాంటి వాడు ఉండి కూడా వేస్ట్ అని చెప్పేసి ఇది చేస్తే అది మొత్తం సీసీ కెమెరాలలో రికార్డ్ అవుతూ ఉంటుంది. మొత్తం సమాజం చూస్తుంది. సమాజం చూసి ఈ పిల్లగాడు గుణపాఠం నేర్చుకున్నాడని చెప్పేసి ప్రపంచం మొత్తం ఆ అబ్బాయిని, ఈ అమ్మని తన తప్పు తాను తెలుసుకున్నందుకు మన్నించేస్తుంది. అర్థమవుతుందా బిడ్డ? అమ్మ పాత్ర ఎట్లా సమజైందా?
సమజైంది.
Thank you children.